నిన్న ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే గారు చెప్తున్నాడు, అయ్యా నా బిల్లు తెచ్చుకోవాలంటే ఇలా నా పరిస్థితి ఘోరంగా ఉందని. ఒక కాంగ్రెస్ మాజీ ఎమ్మెల్యే మాచంపల్లిలో దావత్కు వస్తే ఆయన చెప్పిండు, నా బిల్లు నేను తీసుకోవడానికే పదిహేను పర్సెంట్ అడుగుతున్నాను అని చెప్పి. ఇంకో మాజీ ఎమ్మెల్యే ఉన్నాడు, చెప్పండి పేరు కూడా చెప్తా, యాభై ఎకరాలు గోపన్పల్లిలో నేను ల్యాండ్ తీసుకపోతే ఫిఫ్టీ పర్సెంట్ అడిగారు, ఫిఫ్టీ పర్సెంట్ మాకు ఇవ్వమని, మేము యాభై శాతం వాళ్ళకి ఇచ్చి మేమేం భూమి తీసుకోవాలని. అంటే ఈరోజు ఆ పరిస్థితి జరుగుతూ ఉంది. వాళ్ళన్న మాటలు ఇవన్నీ కూడా మేమన్న మాటలు కావు. అయినా మేము చెప్తున్నాం, తెలంగాణ ఇంకేమైనా పూర్తి దిగజార్చిన చేయకండి, పరిపాలించుకోండి, పరిపాలించండి. ఐదు సంవత్సరాలు మేము దింపే ఆలోచన మాకు లేదు, మీరే ఉండండి, మీ ప్రభుత్వమే ఉందండి, కానీ మరింత అధ్వానంగా చేయకండి అని చెప్తున్నాం. అయినా కూడా లేదు, అక్కడ నిజాయితీగా పనిచేసే కార్యకర్తలు కూడా, కాంగ్రెస్ కార్యకర్తలు కూడా మనం ఎంత కష్టపడి పనిచేసినాము, అధికారంలో తీసుకొచ్చినాం, ఇలా మనం దిగటం లేడురా ఏంద్రా ఇట్లయిపోయా అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు.